హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలుగు నెలల్ని తమిళ్లో ఏమని పిలుస్తారు, ఎలా ప్రొనౌన్స్ చేస్తారు అనేది చూద్దాము. ముందైతే మనందరికీ తెలుసు తెలుగు నెలలు ఎన్ని అంటే టక్కున పన్నెండు అని చెప్పేస్తాము. సో ముందు మనము తెలుగు నెలల్ని ఒకసారి చూద్దాము. తెలుగు నెలలు పన్నెండు. అవి చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యమి, మాఘము, పాల్గొనము. వీటిని ఒకసారి తమిళ్లో కూడా ఎలా పిలుస్తారు అనేది ఒకసారి చూద్దాము. తర్వాత తెలుగు నుంచి తమిళ్కి ట్రాన్స్లేట్ చేద్దాము. ఇప్పుడు తమిళ నెలలు చూద్దామండి. తమిళ నెలలు పన్నెండు. అవి చిత్తరై, వైశాఖి, ఆని, ఆడి, ఆవని, పురటాసి, తైపాసి, కార్తీగై, మార్గలి, తై, మాసి, పన్గొని. ఇప్పుడు వీటిని ఒక్కొక్క దాన్ని అంటే చైత్రం అంటే తమిళ్లో ఏమంటారు, వైశాఖం అంటే ఏమంటారు అనేది చూద్దాము. ఫస్ట్ చైత్రం అంటే చిత్తరై, వైశాఖం అంటే వైశాఖి, జ్యేష్ఠం అంటే ఆని, ఆషాఢం అంటే ఆడి, శ్రావణం అంటే ఆవని, భాద్రపదం అంటే పురటాసి, ఆశ్వీజం అంటే తైపాసి, కార్తీకం అంటే కార్తీగై, మార్గశిరం అంటే మార్గలి, పుష్యం అంటే తై, మాఘం అంటే మాసి, పాల్గొనం అంటే పన్గుని. ఓకే, ఇప్పుడు ఇప్పుడు తమిళ నెలలు ఎప్పుడు ఆరంభమవుతాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి అనేది చూద్దాము. అలాగే తెలుగు నెలలు ఎప్పుడు ఆరంభమయ్యి ఎప్పుడు ఎండ్ అవుతాయి అనేది కూడా చూద్దాము. ఎప్పుడు కూడా తమిళ నెలకి తెలుగు నెలకి ఒక నెల డిఫరెన్స్ వస్తుందండి. అంటే తెలుగు నెల స్టార్ట్ అయ్యి ఎండ్ అయిన తర్వాత తమిళ నెల స్టార్ట్ అవుతుంది. అందువల్లే మనకి ఎప్పుడు ఒక మంత్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి చైత్రమాసం స్టార్ట్ అయ్యి ఎండ్ అయిన తర్వాతనే వీళ్ళకి ఇక్కడ చైత్రమాసం స్టార్ట్ అవుతుంది. సో అవి ఎలా అంటే మనకి చైత్రమాసం అనేది మార్చ్ సగంలో ఆరంభమవుతుంది. అలాగే ఏప్రిల్ సగంకి వచ్చేసరికి ఎండ్ అవుతుంది కదా. మనకి ఎండ్ అయిన తర్వాత ఏప్రిల్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో ఆ తర్వాత ఇక్కడ చైత్రమాసం స్టార్ట్ అవుతుంది. ఇలాగే అన్ని నెలలు కూడా కంటిన్యూషన్గా వస్తాయండి. అందువల్లే చైత్రమాసం టు పాల్గొన మాసం వరకు తమిళ నెలకి తెలుగు నెలకి ఒక నెల అయితే డిఫరెన్స్ వస్తుందన్నమాట. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Have a nice day. నమస్తే. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.